My dear friends, it's a joy for me to see you.
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు మిమ్మల్ని చూడడం నాకెంతో సంతోషం.
Today we're meditating on Psalm 37:18.
37వ కీర్తన 18వ వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము.
The blameless spend their days
నిర్దోషుల చర్యలను
under the Lord's care,
యెహోవా గుర్తించుచున్నాడు,
and their inheritance will endure forever.
వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును.
Yes, my dear friends, what does being blameless mean?
అవును ప్రియ స్నేహితులారా, నిర్దోషత్వము అనగా ఏమిటి?
It is living life with integrity.
యథార్థంగా జీవించడమే.
No matter who looks at us
ఎవరు మనల్ని చూస్తున్నా చూడకపోయినా,
or whether it is done in secret,
అది రహస్యంగా మనం చేసే పనైనా,
when we live our life in an honest manner,
మన జీవితాన్ని మనం యథార్థంగా నమ్మకంగా జీవించినప్పుడు
it is living a blameless life.
దానినే నిర్దోషంగా జీవించడం అని అంటారు.
Today you may say, who lives like that?
ఈ రోజుల్లో అలా ఎవరున్నారు అని మీరు అనవచ్చు.
One day we act a certain way and the other day we act a certain way.
ఒకరోజు ఒక విధంగా, మరొక రోజు ఇంకొక విధంగా జీవిస్తూ ఉంటాము.
Many are selfish.
అనేకులు స్వార్థపూరితంగా ఉన్నారు.
Many cheat when nobody is listening or watching.
ఎవరు చూడనప్పుడు, విననప్పుడు చాలామంది మోసాలు చేస్తూ ఉంటారు.
That is how the world is.
ఈ లోకము ఆ విధంగానే ఉన్నది.
But when we live a blameless life,
కానీ నిర్దోషంగా మనం జీవించినప్పుడు ప్రభు మనల్ని ఘనపరుస్తాడు.
God will honor us. He will take care of all our needs,
మన అవసరతలన్నీ ఆయన తీరుస్తాడు.
and our family, our inheritance will be blessed.
మన కుటుంబము, మన స్వాస్థ్యము దీవించబడుతుంది.
That's what we see in this real incident that happened in Bangalore.
Bengaluru పట్టణంలో జరిగిన నిజ జీవిత సంఘటనలో మనము అదే చూస్తాము.
It was all over the news a couple of years back.
2 సంవత్సరాల క్రితము వార్తల్లో ఈ సంఘటనే వినపడింది.
There was a man who was driving an auto,
auto నడిపించుకునే ఒక వ్యక్తి ఉండేవాడు.
and he would drive in two shifts, in the morning and in the night.
ఉదయము మరియు రాత్రిపూట అతను ఆటో నడిపించుకుంటూ ఉండేవాడు.
One day, his mother discovered a bag full of money in the back seat.
ఒకరోజు ఆటో వెనకాల సీట్లో అతని తల్లి ఒక సంచి నిండా డబ్బును చూశారు.
This auto driver didn't even realize it.
ఈ ఆటో డ్రైవర్కి ఆ విషయం కనీసం తెలియను కూడా తెలియదు.
And when they opened the bag, they were so shocked. Oh my goodness, there is 5 lakhs worth of money.
వారు ఆ బ్యాగ్ని తెరిచి చూచినప్పుడు అందులో 5 లక్షల రూపాయలు ఉన్నాయి.
They've never seen so much money in their life.
వారి జీవితాల్లో అంత డబ్బును వారెప్పుడూ చూడలేదండి.
They could have easily put it in their bank account and lived happily for so many days.
వారు ఆ డబ్బు తీసుకొని వారి బ్యాంక్ అకౌంట్లో వేసుకొని చక్కగా అనేక సంవత్సరాలు సంతోషంగా ఉండవచ్చు.
But do you know what this man did?
కానీ ఈ వ్యక్తి ఏం చేశాడో తెలుసా అండి?
He took the bag of money
అతను ఆ డబ్బుల సంచిని తీసుకొని
and went to the place where he dropped off his customer
అతని ఆటోలో ప్రయాణించిన వ్యక్తిని ఎక్కడ దింపాడో అక్కడికి వెళ్ళాడు.
and gave that person the bag of money.
ఆ వ్యక్తికి ఆ డబ్బుల సంచిని ఇచ్చివేశాడు.
And it was in a hospital where they needed to Use that money to pay their medical bill.
ఆ డబ్బులని ఆసుపత్రిలో వైద్యం కొరకు ఖర్చు చేయడం కొరకై వారికి ఎంతో అవసరము.
The person who received the money said, "This is exactly the amount we needed. We are so glad you returned it back to us."
ఆ డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి అన్నాడు కదా, ఈ నిజంగా మాకు అవసరమైనటువంటి ధనం ఇది, నీవు మాకు తిరిగి ఇవ్వడం ఎంతో సంతోషము అని.
And when the police department heard about this,
police department వారి విషయాన్ని గురించి తెలుసుకున్నప్పుడు వారు ఆటో డ్రైవర్ని ఘనపరిచారు.
they honored him. And his name was spread all over the country, saying that he's an honest man.
దేశమంతటా కూడా అతని పేరు ప్రచురింపబడి అతని యథార్థవంతుడిగా పిలువబడ్డాడు.
The news reporters came to his home and interviewed him,
వార్తా ప్రతినిధులు అతని ఇంటికొచ్చి అతని ఇంటర్వ్యూలను తీసుకున్నారు.
and everybody knew his name.
అందరూ అతని పేరును తెలుసుకున్నారు.
Not only him, they were interviewing his mother, his family members, and everyone was all over the news.
అతని మాత్రమే కాదు, కానీ అతని తల్లి, కుటుంబ సభ్యులు అందరూ కూడా వార్తల్లో ఎంతగానో ఘనపరచబడ్డారు.
In the same way, when you live a blameless life
అదేవిధంగా మీరు నిర్దోషంగా జీవించినప్పుడు,
and act honestly,
యథార్థంగా ఉన్నప్పుడు ప్రభు మిమ్మల్ని గురించి జాగ్రత్త వహిస్తాడు.
God will take care of you and you will be honored.
మీరు ఘనపరచబడతారు.
Your inheritance will endure forever
me స్వాస్థ్యము నిరంతరము నిలుస్తుంది.
and your name will be spread everywhere.
మీ నామము అంతటా ప్రచురింపబడుతుంది.
God will bless even your family
ప్రభు మీ కుటుంబాన్ని కూడా దీవిస్తారు, మిమ్మల్ని ఘనపరుస్తాడు.
and honor you. So, my dear friends, live a blameless life.
కాబట్టి నా ప్రియ స్నేహితులారా, నిర్దోషంగా జీవించండి.
God values it so much,
ప్రభు దాన్ని ఎంతో విలువైన దానిగా చూస్తున్నారు.
and God will give you the reward.
ప్రభు మీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు.
Take care of your every need
మీ అవసరతలు అన్నీ తీరుస్తాడు.
and make you and your inheritance last forever.
మిమ్మును, మీ స్వాస్థ్యమును నిరంతరము నిలిచేటట్టుగా చేస్తాడు.
Shall we thank God for this promise? Make a commitment today and pray.
ఈ వాగ్దానమును బట్టి ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ఈరోజు ఒక నిర్ణయాన్ని తీసుకుంటూ ప్రార్థిద్దామా?
Lord, today bless all those who are living a blameless life, Lord.
ప్రభువా, ఈరోజు నిర్దోషంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి.
Help us to live our life with integrity
యథార్థంగా మేము జీవించగలిగే కృపనివ్వండి.
in our work, in our home, in our school, in our community.
ఉద్యోగంలో, ఇంటిలో, పాఠశాలలో, సమాజములో
Let us not say they are not watching, let me do this the easy way.
ఎవరూ గమనించడం లేదు కాబట్టి ఇది సులభంగా నేను చేసేయాలి అనుకోకూడదు ప్రభువా.
But let us always remember that you are always watching over us, Lord.
కానీ మీరెల్లప్పుడూ మమ్మల్ని గమనిస్తున్నారనే విషయాన్ని గుర్తుంచుకునే కృపనివ్వండి.
Give us your strength.
నీ బలాన్ని ఇవ్వండి.
Give us your guidance to help us walk in a blameless way.
నీ నడిపింపునివ్వండి. నిర్దోషంగా జీవించగలిగే శక్తిని మాకివ్వండి.
And let every Act be honest.
మా ప్రతి కార్యము యథార్థంగా ఉండునుగాక.
Yes, Lord, bless your children today
ప్రభువా, ఈరోజు నీ బిడ్డలను దీవించండి.
and keep them under your care.
నీ యొక్క కాపుదలలో ఉంచండి.
Let their inheritance endure forever.
వారి స్వాస్థ్యము నిరంతరము నిలుచునుగాక.
Bless them.
దీవించండి.
In Jesus' name I pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం.
Amen.
Amen.
God bless you.
ప్రభువు మిమ్మను దీవించుగాక.